టీడీపీ నుంచి వాదనలు వినిపించే లాయర్లు లాంటి కొందరు ఉన్నారు. వాళ్ళలో ఏబిఎన్ రాధాకృష్ణ, ఆయన కింద పనిచేసి వెంకటకృష్ణ, ఆ తర్వాత టీవీ ఫైవ్ మూర్తి, సాంబ, ఆ తర్వాత మహావంశీ, వీళ్ళు చాలా ప్రముఖంగా టీవీ ఫైవ్ తో పాటు ఏబిఎన్, మహా, పోతే ఈటీవీలు అంటే అది వేరే సెక్షను. ఇట్లాంటి ఒక బ్యాచ్, ఒక లాయర్ల గుంపు, లూత్రా కన్నా బీభత్సమైన గుంపులాగా తయారయ్యి వీళ్ళందరూ కలిసి టీడీపీని భుజానికి ఎత్తుకొని మోసుకుంటా వీళ్ళే జడ్జిమెంట్లు ఇచ్చుకుంటూ వీళ్ళే స్టేట్మెంట్లు ఇస్తూ రకరకాల విన్యాసాలు చేస్తుంటారు. దానిలో భాగంగా మొన్న వెంకటకృష్ణ మేము కానీ అధికారంలోకి వస్తే రాజధానిలో ఇచ్చిన యాభై వేల యాభై వేల మందికి ఇచ్చిన ఇళ్ల పట్టాలన్నింటినీ తీసేస్తామని ఆయన అక్కడికక్కడ జీవో రాసేస్తాడని భయం వేసింది. ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా ఒక ట్రోల్ అవుతుంది. మహావంశీ అనేవాడు ఏం చేశాడంటే అట ఆయన చెప్పడం, అసలు ఈ N T R Kalyan Ram, junior N T R Kalyan Ram అనేవాళ్ళు టీడీపీలో ఉంటేనే వాళ్ళకి సినిమా అవకాశాలు ఎక్కువ వస్తాయని, లేకపోతే వాళ్ళకి సినిమా అవకాశాలు తగ్గిపోతాయని. వాళ్ళు ఏమన్నా చిన్న న్యూ న్యూ కమర్సా? ఆల్రెడీ వాళ్ళ అక్క సుమ సోదరి సుహాసిని టీడీపీ టచ్లోనే ఉందని, కూకట్పల్లి నుంచి కూడా పోటీ చేసి ఓడిపోయారని, ఆమె అలా ఉండగా వీళ్ళిద్దరు సోదరులు మాత్రం చాలా మంకుపట్టు పట్టి యాంటీ టీడీపీగా ఉంటున్నారని చాలా ప్రోగ్రామ్స్ని మొన్న వందేళ్ల నాణ్యం రిలీజ్ అప్పుడు కానీ, ఆ తర్వాత మహానాడు అప్పుడు కానీ రాజమండ్రిలో ఢిల్లీకి రాజమండ్రికి రాక రాకుండా వీళ్ళు చాలా గైర్హాజరుని ఇస్తూ వైసీపీలో వీళ్లకు ఉన్న కొడాలి నాని, వల్లభనేని వంశీలతో అంటకాగుతూ వైసీపీ వాయిస్ వినిపిస్తూ వీళ్ళిద్దరూ హల్చల్ చేస్తున్నారు. దీన్ని బట్టి వీళ్ళకే ఇది నష్టం, వచ్చే రోజుల్లో వీళ్ళు చాలా దెబ్బలు తింటారు. ఆల్రెడీ టీడీపీ వచ్చేసినట్టు వీళ్ళ వీళ్ళ వీళ్ళకి థియేటర్లో సినిమాలు ఆడకుండా మేము చేస్తాం అన్నట్టుగా మళ్ళీ ఇదొక స్టేట్మెంటు, అంటే బ్లాక్మెయిల్ చేయడం అనమాట. అంటే అంటే ఈ మొన్న ఈ మధ్య ఏమో కొలికపూడి శ్రీనివాసరావు ఏమన్నాడు, రామ్ గోపాల్ వర్మ తల నరికితే కోటి రూపాయలు అన్నాడు. అంటే వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే పార్టీకి ప్లస్ చేద్దామని కూర్చుంటారు వీళ్ళు, కానీ వీళ్ళు ఏం చేయబోతున్నారంటే మైనస్ కిందకు వచ్చేస్తున్నారు. ఈరోజు ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చి ఇప్పుడు jr ntr కంటూ ఒక cult cult audience, cult fan club, fan following ఉంది. అతని నుంచి వాళ్ళని వేరు చేయడం ఎవరి వల్ల కాదు. అతను ఈ రోజున ఒక ram charan, ఒక junior N T R global stars, Oscar range వాళ్ళది, వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారు ట్రిపుల్ ఆర్తో. ఈ క్రమంలో పాన్ ఇండియా సినిమాలకి వాళ్ళిద్దరూ రెడీగా ఉన్నారు, ఎన్నో ప్రాజెక్టులు చేస్తున్నారు. వాళ్ళు టచ్ చేస్తే ఇప్పుడు నేషనల్ ఫిగర్స్ అయిపోయారు. ఈ వీళ్ళని పట్టుకొని మీకు సినిమా అవకాశాలు రావు. ఇంకా ఎవడు ఎవడు ఎవడికి ఇవ్వాలి ఇంకా సినిమా అవకాశాలు? అయిపోయింది, ఆ స్టేజ్ దాటిపోయి. ఎక్కడ ప్రశాంత్ నీళ్ళు? ఆ ప్రశాంత్ నీళ్ళు అనేవాడు ఎక్కడ పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నాడు? వాడేమన్నా టీడీపీకి సంబంధించినోడా? వాడేమన్నా వైసీపీకి సంబంధించినోడా? అంటే ఎవడు ఎవడిని ఎందుకు ఏ రకంగా భయపెడుతున్నారు? దానికి ఒక పద్ధతి ఏంది, పాడేంది, ఆ పనికిమాలిన బుర్రేంది, ఆ తెలివితేటలేంది, అర్థం కాని పరిస్థితిలో ఉంది ఈ రోజున. మహావంశీ అలాంటి కామెంట్లు ఎలా చేస్తాడో కూడా అర్థం కావట్లా. ఇప్పుడు ఓకే, టీడీపీలోకి ఆయన వచ్చేస్తాడు, ఎవరు? ఎన్టీఆర్. మరి ఏది ఆయనకి ఇచ్చిన గౌరవం ఏది? ఆ రోజున రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో చచ్చే సావు ఎదుర్కొని life and death problem face చేసి ప్రచారం చేస్తే అతన్ని కరివేపాకులా తీసి పక్కన పడేశారు. ఏం జరిగింది? ఆ తర్వాత దేనికైనా ఆయన్ని విలువిచ్చి పిలిచి మాట్లాడి ఏమన్నా చేశారా? ఓ పక్క అల్లుడు సమస్యగా తీసుకుంటారు. అల్లుళ్ళని ఎంకరేజ్ చేయడం వల్ల ఏమవుద్ది? అల్లుడిని ఎంకరేజ్ చేయడం వల్ల నాలాంటి అల్లుడుగా వాడు తయారయ్యి నాకెక్కడ ముడ్డి కిందకి నీళ్లు తెస్తాడన్న కోణంలో కొంత ఆలోచనలు, ఇలాంటి క్రమంలో కావాలని దూరం పెట్టి మళ్ళీ నువ్వే టీడీపీలో లేవని. మొన్న ఈ మధ్య chandrababu అరెస్టు సమయంలో కూడా అంతే, jr ntr రియాక్షన్ ఏంటి, రియాక్షన్ ఏ jr ntr రియాక్షన్ కోసం ఏదన్నా ఒక కన్ఫెక్షన్ బాక్స్ ఏమన్నా పెట్టుకున్నాడా ఇలాంటి రియాక్షన్స్ ఇవ్వడానికి? అంటే ఒక అర్థం పర్థం. jr ntr జూనియర్ ఇప్పుడు ఎన్టీఆర్ బోర్డు అక్కడ తీసేశారు, ఆయన రియాక్ట్ కాలేదు అంటారు. ఏది వైద్య విద్య విశ్వవిద్యాలయానికి, దానికి ఏది ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి, అన్నిటికీ ఈయన రియాక్ట్ కాలేదు రియాక్ట్ కాలేదు రియాక్ట్ కాలేదు అంటే ముందు అసలు ఆయన ఏ రకంగా ట్రీట్ చేశారు? ఈ రోజున అతనికి ఫేము, నేమ్ అండ్ ఫేమ్ అంతో ఇంత రావడం వల్లే కదా ఇప్పుడు ఆయన ఒక క్రైటీరియా తీసుకుంటున్నారు. ఆయన అమిత్ షానే పలకరించి అరే బాబు నువ్వు కొద్దిగా హోల్డ్లో ఉండు అని చెప్పి టచ్లో పెట్టుకున్న పరిస్థితులు ఉంటే ఎవరు టీడీపీ, ఎవరు వైసీపీ? నేషనల్ లెవెల్లో అతను ఎప్పుడో ఎదిగిపోయి ఎక్కడో సెటిల్ అయిపోయాడు ఒక రేంజ్లో. నువ్వు నిన్న మొన్న చోట మోట ఇంకా మోక్షజ్ఞ నన్ను నువ్వు టీడీపీతో ఉండని, అతను ఇంకా ఎదగలేదు కాబట్టి అతను ఏదన్నా నువ్వు అంటే దానికి ఒక అర్థం పర్థం ఉంటుంది. ఎదిగిపోయి అయిపోయి అతను మొక్క మాని ఎక్కడో వటవృక్షం స్థాయికి వెళ్ళిపోయాడు. ఇంకో పది పదిహేను ఏళ్ళు నేను తిరిగి చూడను సినిమాలకి తప్ప నా జీవితం రాజకీయాలకి సంబంధం లేదు అని వాళ్ళిద్దరూ బయటకు వచ్చేసి సినిమాలు చేసుకోవాల్సింది చేసుకుంటా వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటా వెళ్ళిపోతున్నారు. రాజకీయంగా వాళ్ళు అసలు దే దేనికి రియాక్ట్ కావట్లా. వైసీపీతో ఉన్నారు అంటే ఉన్నోళ్ళు ఎవరు? గతంలో టీడీపీ ఉన్న లీడర్లే. వాళ్ళతో ప్రత్యేక వ్యక్తిగత అనుబంధం ఉండడం వల్ల వాళ్ళతో వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళతో సంబంధం అయితే ఆపలేరు. ఈ క్రమంలో వాళ్ళు కూడా వైసీపీలో ఉన్నారని ఒక భ్రమల్లో ఉండడము, కావాలని జనాన్ని ఫ్యాన్స్ని రెచ్చగొట్టడం, మరీ ముఖ్యంగా తమ సామాజిక వర్గపు చేతుల్లో ఉన్న నిర్మాతల్ని, సామాజిక వర్గపు చేతుల్లో ఉన్న థియేటర్ని బ్లాక్మెయిల్ చేస్తున్నట్టుగా మహావంశీ లాంటి వాళ్ళు మాట్లాడడం అనేది జుగుప్సాకరం. ఇలాంటి రెచ్చగొట్టే మాటలు అనేవి టీడీపీ డాష్ మీద నుంచి ఎక్కువ వినిపించడం అనేది వాళ్ళు ఏంటో తెలియజెప్పేదిగా చాలామంది ఫ్యాన్స్ ఫోన్ చేసి చెప్తున్నారు. అదే చెప్పాలనేది ఈ వీడియో యొక్క సారాంశం. That's it.